అనుకుంటున్నాము. ఎందుకంటే పీపీపీ మోడల్ మనకి ఇప్పుడు ఉండే డెఫిసిట్ ఫండ్స్తో ఎక్కడ వీలయ్యి ఎక్కడ ప్రాబ్లమాటిక్ కాకుండా పీపీపీ మోడల్ కూడా తేవాలని చెప్పి ఉద్దేశం ఉంది. అది కూడా గ్యారంటీ ఇన్కార్పొరేట్ చేయబోతున్నాం.
ఈ మళ్ళా వాళ్ళని ఎంత తగ్గిస్తారు సార్? మీరు తగ్గించమనేది?
ఖచ్చితంగా రేట్ని తగ్గిస్తాం. ఎంత అనేది we didn't conclude, but రీజనబుల్గా ఉండే రకంగా చేయాలనేది ఉద్దేశం. ఎందుకంటే సార్ క్యాపిటల్ సిటీకి అంత దగ్గరలో ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్, అదే we have to work out. అక్కడ ఉండే ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేసి తీరాల్సిందే అని సార్ క్లారిటీకి రోజు మార్నింగ్ చెప్పడం జరిగిందనమాట.
ఎలక్షన్ చివరిలో, ఎలక్షన్స్ జరిగే కొద్ది టైంలో వాళ్ళ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కొన్ని కంపెనీలకు వేలాది ఎకరాలు ఇచ్చారనేది ఒక ఉన్నాయి సార్. ఏంటి అలాంటి ఏమైనా సమస్య?
ఒకవేళ వేలాది ఎకరాలు ఉన్నా సార్ పాలసీ అనేది ఉంది. ఇప్పుడు వాళ్ళకు ఒక టైం లైన్ ఉంటుంది. ఆ టైం లైన్లో వాళ్ళు ఇండస్ట్రీని పెట్టాలా, ఇంతమందిని తేమని చెప్పాలా, అంటే ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ జాబ్ క్రియేట్ చేయబోతున్నారని చెప్పాలి. అది కానీ చేయలేదనుకోండి అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. దానికి ఎవరు కూడా ఏమీ చేయలేరు అనమాట. మన దగ్గర ఇప్పుడు నేను లాస్ట్ దగ్గర దగ్గర 40-45 డేస్ నుంచి చాలామంది సార్ మావి కొన్ని క్యాన్సిల్ అయినాయి, మేము చేస్తామన్నాము, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ది మేము రేట్లు పెంచేసినామన్నారు, ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట ఇష్యూస్. ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తాం అండ్ 100% పాజిటివ్గానే ఉంటుంది. అండ్ మీరు చూస్తే industrialist flow compare to previous government, అందుకనే ఇక్కడ హోటల్స్ చాలామంది హ్యాపీగా ఉన్నారు, ఫ్లైట్స్ కూడా మీకు పెరిగినాయి. హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చేది ఎక్కువ మంది శాతం ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు సార్ని కలిసేకి వస్తున్నారు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మనకు వెళ్ళింది, ఫ్రెండ్లీ ఉంటుంది ఈ గవర్నమెంట్, ఏ ఇష్యూస్ ఉన్నా హ్యాండిల్ చేస్తారు అనేది ఒక క్లారిటీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనకి ఇప్పుడు మీరు ఆల్రెడీ చూసినారు బీపీసీఎల్ 75,000 క్రోర్స్ అది ఇన్వెస్ట్మెంటు ఎక్కడ అనేది సార్ 90 డేస్లో డిసిషన్ తీసుకుంటారు. అది 100% రాబోతాను. మనకి విన్ఫాస్ట్ అనేవాడు లాస్ట్ టైం వచ్చాడనమాట. మనకి వాళ్ళు వచ్చినప్పుడు ఆయన ఎలక్ట్రికల్ ఈవీ కార్ కంపెనీ పెట్టాలనుకున్నాడు. బట్ లాస్ట్ గవర్నమెంట్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలేదు, అందుకనే మేము we didn't show interest, we went back to Tamil Nadu అన్నారు. రిక్వెస్ట్ చేసి వస్తే ఇప్పుడు ఆయన సార్ ఈవీది నేను చేయలేను, బట్ బ్యాటరీది ప్లాంట్ నేను కృష్ణపట్నం దగ్గర కానీ ఎక్కడ కానీ ప్లాన్ చేయాలనే ఉద్దేశం ఉంది. సో ఇదే కాకుండా చాలామంది ఇండస్ట్రియలిస్ట్ వచ్చి కలచడము, ఫోన్లో మాట్లాడడము, టైం తీసుకుంటున్నారు, సార్ అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పడము, సార్ని పోయి కలిచాలా, మాకు we want setup big time. ఈరోజు కూడా పొద్దున్న యుఎస్ కౌన్సిలేట్ వాళ్ళని సార్ మేడంని కలిస్తే వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ టు ఆంధ్రప్రదేశ్ They have been showing interest. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత they are showing interest, మీకు అందరినీ కనెక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఆ పాజిటివ్ వైబ్స్ అయితే ఉంది. ఎన్ని గ్రౌండ్ అయితే అనేది మాత్రం over a period we will come to know. But compared to last 5 years guarantee 100 times better అయితే గ్యారంటీ ఉంటుంది మన గవర్నమెంట్.
సార్, కియా గతంలో అనుకున్న లక్ష్యానికి అనుగుణంగా అక్కడ ఏర్పాటు చేయకపోవటం కొన్ని కంపెనీలు వస్తున్నాయి. కానీ ఒక కంపెనీ పెట్టిన తర్వాత మిగతా ఏవైతే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెక్స్ట్ పాత గవర్నమెంట్లు అన్నీ వెనక్కి వెళ్ళినాయి సార్, తమిళనాడు వెళ్ళిపోయినాయి. అలాంటివి ఏమన్నా మరలా ఏమైనా చర్చలు నిర్వహిస్తున్నారా?
అదే ఇప్పుడు ఒక్కసారి ఆల్రెడీ వెళ్ళిపోయి ప్లాంట్ పెట్టినారనుకోండి, మరీ వాళ్ళు ఏదైనా ఎక్స్పాన్షన్ చేసుకొని ఆక్సిలరీ యూనిట్స్ అంటారు. లాస్ట్ టైం ఆక్సిలరీ యూనిట్స్ అంతా కూడా భయపడిపోయినారనమాట. అక్కడ పెట్టాలంటే లాస్ట్ 5 years గవర్నమెంట్లో అక్కడ అప్పుడు బిహేవ్ చేసిన వాళ్ళు బట్టి చూసి భయపడిపోయి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. మీరు కరెక్టే చెప్పడము. సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మరి ఏమైనా Kia is having full demand, వాళ్ళు ఏమైనా ఎక్స్పాన్షన్ పోయి వాళ్ళకి న్యాచురల్గా అక్కడికన్నా ఇక్కడ పెట్టుకున్నారంటే వాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ ఉంటుందన్నమాట. పక్కనే ఉన్నా అనుకోండి లాజిస్టిక్స్ అన్నీ కూడా సేవింగ్ ఉంటుంది. సో ఖచ్చితంగా మేబీ వాళ్ళు ఏమైనా ఎక్స్పాన్షన్ అయితే ఖచ్చితంగా చేస్తాం. మేము కూడా కియా ఫ్యాక్టరీ వాళ్ళు కూడా కలిసిపోతున్నాం, వాళ్ళతో కూడా డిస్కస్ చేసి వాళ్ళు కూడా ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ సిస్టమ్ మా సైడ్ నుంచి గవర్నమెంట్ నుంచి కావాలో అట్లాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ సిస్టమ్ ఇచ్చినామంటే వాళ్ళు కూడా రావడం జరుగుతుంది వాపస్.
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ గురించి ఏమన్నా దృష్టి పెట్టడం జరిగింది?
చిన్న చిన్న వాళ్ళు
ఎంఎస్ఎంఈ.
ఎంఎస్ఎంఈది కానీ టెక్స్టైల్ది కానీ ఈరోజు మాట్లాడడం జరిగింది పొద్దున్న కూడా. మెయిన్ వాళ్ళ ప్రాబ్లం ఏమంటే ప్రజెంట్ ఇన్సెంటివ్స్, ఆ ఇన్సెంటివ్స్ కమిట్ అయ్యేవి మాకు రాలేదు. ఇప్పుడు దాదాపు 5,000 కోట్లు ఉంది, ఇంకా నెక్స్ట్ 5 yearsలో అనదర్ 5,000, దాదాపు 10,000 crores మనము క్లియర్ చేసేది ఉంటుంది. Sir already 100% we will have to work out. ఎట్లా ఎంత ఎప్పుడు ఏమి అనేది తెలియదు, బట్ పాజిటివ్గా సార్ చెప్పడం జరిగింది chandrababu గారు 100% ఇన్సెంటివ్స్ని క్లియర్ చేసి తీరాల్సిందే, there is no doubt. వాళ్ళకి ఆ ఇన్సెంటివ్స్ కానీ మనం క్లియర్ చేయగలిగినాం అనుకోండి, అదే ఒక పెద్ద సపోర్ట్ ఇచ్చినట్లే వాళ్ళకి. సో అది కూడా మార్నింగ్ ఆ ఇన్సెంటివ్స్ పైన ఛాన్సేపు డిస్కస్ చేయడం జరిగింది. కొన్ని ఆప్షన్స్ చెప్పినారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చినారు కాబట్టి వాళ్ళని కూడా వర్కౌట్ చేయమన్నారు. ఏ ఆప్షన్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎట్లా ఏ రకంగా తీసుకోపోగలుగుతారు, ఎందుకంటే ఇప్పుడు రాయలసీమ బ్యాక్వర్డ్ కింద మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి, అక్కడి నుంచి చేయగలుగుతామా ఏ రకంగా అనేది కొన్ని ఆప్షన్స్ వర్కౌట్ చేసి ఆ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పడం జరిగిందనమాట.
లాస్ట్ గవర్నమెంట్లో ఫెర్రో అలాయ్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు పవర్ ఛార్జెస్ తగ్గించమని చెప్పి మీకు బహిరంగ ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇప్పుడు వాటి విషయంలో, అలాంటి వాటి విషయంలో ఏమన్నా ఈ ప్రభుత్వం ఏమన్నా నిర్ణయం తీసుకుంటుందా, ఏం చేస్తుంది?
సో ఇప్పుడు ఈ guarantee we need to work out sir. Ferro alloys అనేది కానీ కాస్టిక్ ప్లాంట్ కానీ ఇవన్నీ పవర్ ఇంటెన్సివ్ యూనిట్స్ అనమాట. పవర్ పైన power is their raw material. మనకు పవర్ ఏ రకంగా పెంచినారంటే 132 సబ్స్టేషన్ వాళ్ళకి దాదాపు 25%, 25% ఇంక్రీజ్ చేశారు. లాస్ట్ 14 నుంచి 19 నుంచి చూస్తే ఆర్ 19 నుంచి 24లో భయంకరంగా పెంచేశారు. అదే చెప్తున్నా కదా, వాళ్ళ పాలసీ ఏమనేది ఇండస్ట్రియల్ పాలసీ లేదు వాళ్ళకి, వాళ్ళ పాలసీ థింకింగ్ అనేదే మైండ్ సెట్ లేదు. బట్ మనకి Depends on the investment. ఒకటి ఫెరలాయ్స్ ఏమైనా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఉంటే వాళ్ళకి రీవర్క్ చేద్దాం, లేదు ఉండే వాళ్ళకి ఏమున్నాయో ఫెరలాయ్స్ వాళ్ళతో కూడా డిస్కస్ చేసి వాళ్ళు ఏమైనా ప్రపోజల్ ఇచ్చి which is possible at present situation will work out.
Sir, last గవర్నమెంట్ విశాఖ సమ్మిట్లో చేసినటువంటి ఎంఓయూలు ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా అవి?
ఇప్పుడు అవును, ఇప్పుడు ఆ ఎంఓయూస్ని not just Visakhapatnam, last 10 ఇయర్స్లో ఎంఓయూస్ ఎన్ని సైన్ చేశాము, అది ఆల్రెడీ ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఎన్ని గ్రౌండ్ కాలేదు, ఆల్రెడీ ఒక లెటర్ అనేది మన మినిస్ట్రీ నుంచి అందరికీ పోవడం జరిగిందనమాట. ప్రతి ఒక్క పర్సన్కి పోవడం జరిగింది. నేను కూడా ఇప్పుడు ఖచ్చితంగా వీక్లో కానీ 10 డేస్లో కానీ ఒక half a day 10 days instead of sending letters వాళ్ళ దగ్గర నుంచి రిప్లై ఇచ్చే బదులు మన పిఎన్ పెట్టుకొని నంబర్స్ ఇంపార్టెంట్ వాళ్ళని తీసుకొని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి మీకు ఏం కావాలా, ఎట్లా కావాలా, ఏమనేది మనం పుష్ చేయగలిగితే వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్, దాదాపు 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది. ఆ యాంగిల్లో నేను చూసా. ఇప్పుడు మనం గవర్నమెంట్ తరఫున ఏ రకంగా మనం ఇండస్ట్రియలిస్టులకి హెల్ప్ చేయగలుగుతాము, చేస్తే వాళ్ళు పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసే కానీ, కొత్త ఇండస్ట్రీస్ తెచ్చే కానీ, లేకపోతే ఎక్స్పాన్షన్ చేసేదానికి ఎట్లా చేయగలుగుతాం అనేది వాళ్ళకి కానీ మనం సపోర్ట్ చేయగలిగితే వచ్చేదానికి అవకాశాలు పెద్ద ఎత్తున ఉంది. ఎందుకంటే మనకు ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉంది.
సార్, ఒకటి ఇంపార్టెంట్ క్వశ్చన్.
యా,
లాస్ట్ గవర్నమెంట్ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకు 75% రిజర్వేషన్ వారి వాళ్ళని అక్కడ వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పి అప్పట్లో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మీద మీ గవర్నమెంట్ అదే జీవోని కంటిన్యూ చేస్తారా? ఎట్లా నిర్ణయం తీసుకుంటారు?
అంటే స్కిల్ డెవలప్మెంట్ ఆ విధానం చేసేదానికన్నా ఫస్ట్ సార్ ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ లేదనుకోండి, మీరు 75% చెప్తారు, ఫర్ ఎగ్జాంపుల్ 80% చెప్దాం అనుకుంటాం, ఊరికే పేపర్ మీద రాయడం కాదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ మనుషులు కానీ డెవలప్మెంట్ అంటే వాళ్ళ ఆ స్కిల్ సెట్ లేకపోతే ఎవరు వచ్చి చేస్తారు పని? It is impossible. So skill development సెంటర్స్ని పెంచి తీరాలా అనేది కూడా ఈరోజు సార్ chandrababu గారు పొద్దున్న he was very specific. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెంచాలా, అన్ని స్కిల్స్ మ్యాక్సిమం డెవలప్ చేయగలిగితే. ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను కర్నూలు డిస్ట్రిక్ట్లో మొన్ననే ఒక ఇండస్ట్రియలిస్ట్ని కలిసా. సార్ నాకు ఎలక్ట్రీషియన్లు మంచి వాళ్ళు దొరకరు, ఒక ఫిట్టర్ దొరకడు ప్రాపర్గా. సో ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ప్రాపర్ సెంటర్స్ ఉన్న వాళ్ళు క్వాలిఫై అంటారు డిప్లొమాలు చేసి లేకపోతే ఐటీఐలు చేసి, బట్ ఆ స్కిల్ అనేది ఆ ఎక్స్పీరియన్స్తోనే వస్తుందన్నమాట. సో ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ పెట్టినాము అంటే ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది. ఆటోమేటిక్గా ఎవరినో ఎక్కడి నుంచో తెచ్చుకునే పని అవసరం ఉండదు ఇండస్ట్రీస్లకి. హ్యాపీగా ఇక్కడే వాళ్ళకి ఇంకా అక్కడి నుంచి బయట నుంచి తెచ్చుకోవాలంటే it is an extra cost. అదే కానీ ఇక్కడ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి కానీ మనం ఆ స్కిల్ డెవలప్ చేయగలిగినాము అంటే వాళ్ళు ఆటోమేటిక్గా మన దగ్గరే ఇక్కడే అబ్జార్బ్ చేసేదానికి ఉంటుంది అంటే లోవర్ కాస్ట్. సో ఏ ఇండస్ట్రీస్ట్ అయినా హ్యాపీగా లోకల్ తీసుకునేదానికి హ్యాపీగా ఉంటుంది, బట్ ఆ స్కిల్ అనేది వానికి ఉంటే చేయగలుగుతాం అనమాట. అది guarantee. We are going to స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని బాగా కాన్సన్ట్రేట్ చేస్తాము. మేబీ కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో పెడతామా లేకపోతే 26 డిస్ట్రిక్ట్లలో పెడతామా అనేది we will be planning in a big way in very soon.
Sir, last year TVS group కానీ చెన్నై నుంచి వచ్చి స్కిల్ డెవలప్ సెంటర్ నెల్లూరు జిల్లా కావచ్చు, పక్కన చాలా ప్రాంతాల్లో పెట్టి వాళ్ళు డెవలప్ చేస్తారు. కనీసం అంటే వాళ్ళని సరిగ్గా ఎంకరేజ్ చేయకపోక వాళ్ళకు ఉన్న ప్రెజర్స్ తెలుసుంటుంది సో వాళ్ళు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారు. అట్లాంటివి దాదాపు ఒక 15 నుంచి 16 దాకా కంపెనీస్ బయటకు వెళ్ళిపోయాయి డెవలప్మెంట్. సో ఇప్పుడు మీరు స్కిల్ డెవలప్మెంట్స్ మళ్ళీ అంటారు, ఉన్న వాటిని పిలిపించి వాళ్ళని successful
Yeah, 100% sir. పాతవి ఏమున్నాయో మనం మాట్లాడాలా, వాళ్ళతో కూడా పిలిచి మాట్లాడేది ఉంటుంది. పెద్ద ఎత్తున టాటా వాళ్ళు కూడా నాకు తెలిసి స్కిల్ డెవలప్మెంట్లో డెవలప్ చేసే దాంట్లో they are ready to invest lot of money. ఇట్లా పెద్ద కంపెనీ హౌసెస్, కార్పొరేట్ హౌసెస్తో మాట్లాడి వాళ్ళని అందరినీ కూడా డిస్ట్రిక్ట్ వైజ్గా మనము we have to improve skill sets. ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెట్టి ఇంప్రూవ్ చేసే దాంట్లో గ్యారంటీ ఉంటాం.
పాలసీస్ టైం ఏమన్నా టైం బౌండ్ చేసుకున్నారా ఎప్పటి లోపల?
బిఫోర్ 100 డేస్ టార్గెట్ పెట్టుకున్నాం సార్
జనరల్ ఇండస్ట్రియల్ పాలసీ 100 డేస్లో రిలీజ్ చేస్తారు.
అన్నాడు.
చేయాలని 100%. అండ్ that industrial policy ఖచ్చితంగా we want to see that it is the best in India. That is sir's vision. అది చేసి తీరాలని చెప్పి ఈరోజు అన్నారు. So we'll work towards it. అంతే కదా.
కొత్తగా ఏమన్నా వస్తున్నాయి సార్ మీ అప్రోచ్మెంట్? ఎందుకంటే మీకు డిఫరెంట్ అప్రోచ్మెంట్ ఉంది కాబట్టి ఎక్స్పీరియన్స్ అప్రోచ్మెంట్
యా, 100% సార్. నేను మన గ్రౌండ్ అయ్యేంతవరకు ఇప్పుడు మీకు ఏదైతే బీపీసీఎల్ 75 అట్లాంటిది ఇంకొక 75,000 క్రోర్స్ కంపెనీ కూడా ఒకటి రెడీగా ఉంది. ఆయన కూడా నాకు మన లాస్ట్ వీకే కలిసినప్పుడు ఆయన చెప్పడం అదే అనమాట, సార్ ఆ లాస్ట్ గవర్నమెంట్లో మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, మేమేం we didn't show, so అందుకే మేము ఇంట్రెస్ట్ చూపిలే, we are now very interested. So అట్లాంటిది మీరు జస్ట్ ఇమాజిన్ ఒక 75,000 to 1 lakh crore కానీ విత్ ఇన్
డిజాస్టర్ మేనేజ్మెంట్ సడన్గా వస్తుందిలేండి మెసేజ్.
అదే
ఓకే. సో ఒక అట్లాంటిది ఒక ఇండస్ట్రీసే బీపీసీఎల్ ఒక చోట వస్తూ ఉంది, it will give impact to almost 2-3 districts.
జనరల్
BPCL finalise అయింది.
100% వస్తుంది సార్, దానిలో డౌట్ లేదు. We have to decide the place అంతే. అది sir 90th day he's going to finalize. ఎక్కడ ఏమనేది సార్ ఫైనలైజ్ చేస్తారు. సిబిఎన్ సార్ will announce, మనం అంతవరకు చెప్పేయట్లేదు.
అంటే మనం ఏ ఆప్షన్స్
మనం 4 ఆప్షన్స్ ఇచ్చాం సార్, 4 ఆప్షన్స్ ఇచ్చాము సార్. ఆప్షన్స్ ఏవి సార్?
మూలపేట దగ్గర మీ స్పోర్ట్ బేస్డ్ కావాలి కాబట్టి మూలపేట, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం.
సో ఈ 4 ఆప్షన్స్లో ఎక్కడో ఒక చోట గ్యారంటీ రాబోతుందనేది మా నమ్మకం. ఇది కాకుండా ఇంకోటి కూడా చెప్పలేం, బట్ ఇప్పటికైతే వాళ్ళు స్టడీ చేస్తూ ఉండేది ఈ 4 ఆప్షన్స్లో.
దీంట్లో గ్రేడ్స్ ఏమున్నాయి సార్? ఏబిసిడిలో గ్రేడ్
ఇంకా వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు మూడు చోట్ల చూసి ఇంకో చోటు చూడాలి, చూసినాక గ్రేడింగ్ ఇస్తారు.
ఇది కాక ఇంకొక 75,000 క్రోర్స్ది కూడా ఒకటి ఉంది. So that also we are working. ఇట్లాంటివి చాలా ఉన్నాయి సార్. మనము వెంటబడాలా, వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది జనరేట్ చేయగలిగితే will be able to do good job.
Which company
చెప్తాను సార్, కొద్దిగా అయిందే. మరి నేను ఇప్పుడు మేము పేర్లు చెప్పినాం అనుకోండి, పక్కన తమిళనాడు వాళ్ళు వాళ్ళు వేలేసి పట్టుకోబోతుంటారు అనమాట.
ఇమీడియట్.
సో ఆ పేర్లు అవి చెప్పదలుచుకోలేదు. ఒకసారి అన్నీ అయిందంటే సెట్ చేస్తాం
There was a proposal to set up a huge data center by Adani during TDP's government,
Adani company.
sir.
and that proposal eventually went back in the previous government.
IT department చూస్తాను, IT department.
Are you going to revive those talks?
Lokesh గారు ఏది వదులుతలేదు, అన్ని డిపార్ట్మెంట్స్లో పుష్ చేస్తున్నారు లోకేష్ గారు. మాకు కూడా ఎవ్రీ 2 days నాకు మెసేజ్ పెడుతున్నాడు, Bharat are you following with this, are you following with this అని. ఆయన ఉట్టి ఐటీనే కాదు, అన్ని ఇట్లా క్యాబ్ అన్ని మినిస్ట్రీస్ పైన ఫోకస్ పెట్టి is pushing hard. So ఖచ్చితంగా ఇంకా IT శాఖ సార్ కిందనే ఉంది కాబట్టి, లోకేష్ గారి కింద he will ensure ఒకవేళ పోయేది ఉన్నా పట్టుకొని గ్యారంటీ తేగల కెపాసిటీ ఆయనకు ఉంది కాబట్టి తెస్తారండి.
అంటే గతంలో సజ్జలను సకల శాఖ మంత్రి అంటున్నారు, లోకేష్ కూడా అదే ఏదో చెప్తున్నారు.
అంటే అక్కడ వచ్చి పని చేసేవాళ్ళు కాదు, ఒక ఇక్కడ మాతో పని చేపిస్తారు. There is a difference. అక్కడ వచ్చి అక్కడ పని చేసేవాళ్ళు కాదు, అంతా ఆయన హోల్ అండ్ సోల్ అనమాట.
సజ్జల బిట్వీన్.
ఇక్కడ మాతో పని కూడా చేపించి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు అనమాట. So there is lot of difference. Okay, thank you sir. CM గారితో రివ్యూ జరగడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, లాస్ట్ 5 years policy ఏమి అంటే, ఇండస్ట్రియల్ పాలసీ అనేది ఏమనేది చెప్తే, పొలిటికల్గా చెప్పాలంటే ఎప్పుడు మేము వినిండేది కానీ చెప్పిండేది కానీ, మేమెందుకు ఇండస్ట్రీస్లకి పోయి బొకేలు ఇవ్వాలా, మేమెందుకు ఫోన్లు చేసి పిలిచాలా, ఎందుకు వెంటపడాలా, వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు వస్తారు అంతే తప్ప మేము ఫాలోఅప్ చేసేది ఏముండదు. మేమేమి రెడ్ కార్పెట్ పోయి welcome చేసేది ఉండదు, వాళ్ళకేమి చార్టర్ ఫ్లైట్స్ పెట్టాము, 5 స్టార్ హోటల్స్ బుక్ చేయము, ఏమి చేయము మా తరఫున అనేది వాళ్ళ పాలసీ అన్నమాట. సో అందుకనే మీరు చూస్తే లాస్ట్ 10 years అంటే 14 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు దాదాపు ఒక 11 lakh crores investments అయితే దాదాపు 7 lakh crores మనకి 14 నుంచి 19లో గ్రౌండ్ కావడం జరిగింది. Out of 11 lakh crores 7 lakh crores వచ్చి 14 నుంచి 19లో జరగడం జరిగింది. అలాగే ఎన్నో కంపారిజన్స్ చేస్తే ఏపీఐఐసీ ల్యాండ్స్లో కానీ దాదాపు 14 నుంచి 19లో దగ్గర దగ్గర 14,000 ఎకరాలు ఇండస్ట్రీస్కి కేటాయించడము, వాళ్ళకి ప్రోగ్రెస్ చేయడము, లేకపోతే వాళ్ళు బిజినెస్ ఇండస్ట్రీస్ పెట్టడం అవి జరగడం జరిగింది. అదే 19 నుంచి 24లో చూస్తే 6,700 ఎకర్స్, బట్ దాంట్లో ఎన్ని గ్రౌండ్ అయిందో దేవునికే తెలియాలన్నమాట అది. సో ఇట్లా కంపారిజన్ టు 14 to 19 చూస్తే చాలా వరకు అన్ని డిక్లైన్లోనే ఉండిందనమాట, ఏది కూడా అప్ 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 కాలేదన్నమాట. సో బేసిక్లీ మేము is of doing business కానీ ఇట్లాంటివి ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు చెక్ చేసి ర్యాంకింగ్ ఇచ్చేవాళ్ళు. సో నేను అడిగింది అనమాట, ఎట్లా సార్ ఇట్లా ర్యాంకింగ్ వచ్చేది అంటే, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి లాస్ట్ 5 ఏళ్ళు ఏం పని లేకుండా కాబట్టి వాళ్ళు ఎంతసేపు ఆ పేపర్ వర్క్ చేసి క్లారిటీగా ఇవ్వడంతో ర్యాంకింగ్స్కి వచ్చినాయి. కానీ రియలిస్టిక్గా ఏవి కూడా జరగలే. లైక్ is of doing అనుకోండి, సింగిల్ విండో అనుకోండి, ఏవి కూడా పక్కాగా ఏమీ జరగలేదన్నమాట లాస్ట్ 5 ఇయర్స్లో. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింగిల్ విండోలో మనకి వేరే చోట యాక్ట్ ఉంది, యాక్టే కాకుండా రివ్యూ మీటింగ్స్ ఉంటాయి. ఒకవేళ సింగిల్ విండోలో క్లియరెన్స్ కాకపోతే వాళ్ళపైన కన్సర్న్డ్ అఫీషియల్స్ పైన యాక్షన్ తీసుకునే విధానం ఉండేదన్నమాట. ఇక్కడ పేరుకి సింగిల్ విండో ఉండేది కానీ ఎప్పుడు కూడా సింగిల్ విండో క్లియరెన్స్ కావడం కానీ ఏమి కూడా అయ్యేది కాదు. సో 14 to 19 నుంచి ఎట్లా డెవలప్మెంట్ అయ్యిండేదో, ఇంకా ఎప్పుడైతే జనరల్గా గ్రాఫ్ పెరగాల అట్లాంటిది డిక్లైన్ కావడం జరిగింది. చాలా దారుణాతి దారుణంగా 5 ఏళ్లలో డిక్లైన్ కావడం జరిగింది. సో ఇన్సెంటివ్స్ కమింగ్ టు ఇన్సెంటివ్సే తీసుకోండి. ఇన్సెంటివ్స్ కూడా దాదాపు మనకి 14 నుంచి 19లో మనకి చాలా వరకు ఇచ్చిన ఇన్సెంటివ్స్ 10 ఇయర్స్లో కానీ తీసుకుంటే 70% మనకి 66% మన 14 నుంచి 19లో కావడం జరిగింది. 19 నుంచి 24లో ఒక 30%, 34% మాత్రమే రిలీజ్ కావడం జరిగింది. సో ఇట్లా ఒక బిజినెస్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయలేకపోయినారనమాట. సో అందుకనే ఇండస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్కి రావాలంటే చాలా భయపడేవాళ్ళు. చాలామంది కూడా ఒకవేళ ఎక్కడైనా ఇండస్ట్రీస్ ఇనాగ్రేట్ చేసినా కూడా యా మినిస్టరు ఎవరిని పిలుచుకునే వాళ్ళు కూడా కాదనమాట. ఎక్కడ పిలిస్తే మా షేర్లు ఎక్కడ అడుగుతారు, ఎక్కడ పర్సంటేజ్లు అడుగుతారు, లేకపోతే మీకు ఇంత బాగుంది కదా మాకేమి ఇస్తారు అని చెప్పే విధానం ఉండేది. కాబట్టి కొన్ని ఇండస్ట్రీస్ స్టార్ట్ చేసినా కూడా వాళ్ళ ఇంటి వరకే ఏదో పూజ చేసుకొని కంప్లీట్ చేసేవాళ్ళు అనమాట. సో కమింగ్ టు రియాలిటీ, ఇప్పుడు ఏమంటే పొద్దున chandrababu గారు రివ్యూ చేసిన తర్వాత ఈ కంపారిజన్స్ అంతా చూసి మనము ఒక industrial policy, food processing policy, industrial policy and MSME policy and cluster policy, industrial cluster policy. ఈ పాలసీస్ అంతా కూడా బెస్ట్ ఆఫ్ the best, ఇండియాలో బెస్ట్ ఆఫ్ the best పాలసీని మనం ఆంధ్రప్రదేశ్లో తేవాలా, we have to take it very seriously అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ అంటే విత్ ఇన్ నెక్స్ట్ 45 డేస్లో, నెక్స్ట్ ఒక 15 డేస్లో ఫస్ట్ డ్రాఫ్ట్ చేయడము, తర్వాత ఆ డ్రాఫ్ట్ సార్ ఓకే అన్న తర్వాత స్టేక్ హోల్డర్స్తో కూడా మాట్లాడి ఇంకేమన్నా ఉంటే ఫైన్ ట్యూన్ చేసుకొని బెస్ట్ ఆఫ్ the best ఇండియాలో ఇండస్ట్రియల్ పాలసీ ఉండే విధానం మనం తేబోతున్నాము. ఆ ఇండస్ట్రియల్ పాలసీ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలిసిందే, chandrababu గారు అంటే ఒక బ్రాండ్, మనకు ఇంకా అంతకన్నా పెద్ద బ్రాండ్ ఎవరు అవసరం లేదు ఆంధ్రప్రదేశ్కి. CBN itself is a biggest brand. CBN బ్రాండ్తో ఆ ట్రస్ట్ అవి ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి మంచి ఇండస్ట్రియల్ పాలసీస్ తెచ్చి మనం కానీ ఇక్కడ ఇంకార్పొరేట్ చేయగలిగితే ఇండస్ట్రియలిస్టులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే natural resources compared to Telangana మనకు చాలా ఎక్కువ న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, పెద్ద కోస్టల్ లైన్ ఉంది. So all the way lot of things are there. ఒక్క కాన్ఫిడెన్స్ అనేది మనం బిల్డ్ చేసేది ఉంటుందన్నమాట ఇండస్ట్రియలిస్టులకి. ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మనం చేస్తాము, మనము వాళ్ళతో డిస్కస్ చేస్తాము, ఫాలో అప్ చేస్తాము, ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ తెస్తాము, వాళ్ళకి ఎక్కడ ఏమి ఇష్యూస్ లేకుండా తీసుకోపోయే దాంట్లో చూస్తాము. ఆ ఇండస్ట్రియల్ పాలసీలో కూడా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో నేను మాట్లాడడం జరిగింది. మనము ఎట్లా బెస్ట్ పాలసీ ఉండేదే కాకుండా విధానం, ఒకవేళ ఒక ఇండస్ట్రియలిస్ట్, పెద్ద ఇండస్ట్రియలిస్ట్ మనకు ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనుకున్నప్పుడు ఒక వన్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లో things should be all done. అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఉరికే రకం కాకుండా, లైక్ ఎన్విరాన్మెంట్ అనుకోండి, వాటర్ అనుకోండి, ఎలక్ట్రిసిటీ అనుకోండి, ఇట్లా వేరే వేరే దగ్గర ఉరకకుండా ఒక ఇండస్ట్రీ మా డిపార్ట్మెంట్కి వస్తే వాళ్ళకి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా సాల్వ్ చేసే విధానం అట్లాంటి పాలసీలో మనం తీసుకురావాలా, something different than any other states తేవాలనే ఉద్దేశంతో అట్లా కూడా వర్కౌట్ చేస్తున్నాం. అది కూడా chandrababu గారు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. సో పాలసీ విధానం సార్ మాత్రం మనం బెస్ట్ ఆఫ్ the best తేవాలా. తర్వాత మన ఇండస్ట్రియల్ జోన్లో దగ్గరలోనే మల్లవెల్లిలో మీరు చూస్తే అంతకుముందు మన 14 నుంచి 19లో అప్పుడు 88 ల్యాక్స్ నుంచి 16 ల్యాక్స్ ఉండేది పర్ ఎకర్. అదే లాస్ట్ 5 ఇయర్స్లో 85 ల్యాక్స్ నుంచి 90 ల్యాక్స్కి చేయడం జరిగింది. ఎవరు కూడా అంటే బయట మార్కెట్ కన్నా ఎక్కువ ల్యాండ్ మన దగ్గర ఉంది ఏపీఐఐసీ దగ్గర అంటే ఎవరు కూడా రారు. సో బేసిక్లీ అది కూడా నేను సార్కి చెప్పినప్పుడు లేదు, ఇమ్మీడియట్గా we will have to rework the prices. మనము వాళ్ళ అదే కాకుండా అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి భరత్, అవి కూడా మనం సార్ట్అవుట్ చేసే తీరాలా అని చెప్పడం. So everything he's been positive. ఏమంటే ఈ ఇష్యూస్ ఎన్నోటి ఉన్నాయి, ఇవన్నీ కూడా సరి చేసుకొని ముందుకు తీసుకోపోయే విధానం we will be planning very soon. ఇవన్నీ కూడా మీరు చూస్తే ఇండస్ట్రియల్ మనకి క్లస్టర్స్ వచ్చి కొత్తవి సార్ కూడా ఒక 4 క్లస్టర్స్ సార్ ప్లాన్ చేయమని చెప్పడం జరిగింది స్టేట్లో. ఇప్పుడు మనకు ఆల్రెడీ 4 మేజర్ ఉన్నాయి. ఒకటి మీకు తెలిసిందే, ఓర్వకల్లు ఒకటి ఉంది మనకి ఇండస్ట్రియల్ పార్కు, కృష్ణపట్నంలో ఒకటి ఆల్రెడీ డిసైడ్ అయింది, ఏపీ బల్క్ డ్రగ్ పార్క్ అనేది అదొకటి ఉంది, కొప్పర్తి క్లస్టర్ కడప డిస్ట్రిక్ట్లో. ఈ 4 క్లస్టర్స్తో పాటు ఇంకా 4 క్లస్టర్స్ని సార్ డిసైడ్ చేయడం జరిగింది. ఒకటి కుప్పంలో ఉంటుంది, ఒకటి లేపాక్షి సత్యసాయి డిస్ట్రిక్ట్ దగ్గర అక్కడ ఉండేది, అది కూడా కొద్దిగా ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ సార్ట్అవుట్ చేసి అది కూడా క్లస్టర్ని డెవలప్ చేయబోతున్నాం. ఇంకోటి ముల్లపేట ఇన్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, అది కూడా డెవలప్ చేయబోతున్నాం. ఇంకోటి దోనకొండ ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉంది, అది కూడా. ఈ 4 క్లస్టర్స్ కూడా డెవలప్ చేయబోతున్నాం అనమాట కమింగ్ ఇయర్స్లో. మనకి ఏదైతే విశాఖపట్నం నోడ్ కింద ఉండేదో ఆ నోడ్ కింద దాదాపు 1350 క్రోర్స్తో ఆ నోడ్ని అండ్ చిత్తూరు నోడ్ని కూడా డెవలప్ చేయబోతున్నాం అనమాట కమింగ్ 1 ఇయర్లో. సో ఇవన్నీ కూడా జరుగుతూ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తూ ఖచ్చితంగా మనది one of the best industrial friendly state అని చెప్పి విధానం ఖచ్చితంగా తీసుకురాబోతున్నాము. దానికి ఎట్లయినా నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, chandrababu గారు అంటే ఒక పెద్ద బ్రాండ్, మనకి అంతకన్నా పెద్ద బ్రాండ్ అవసరం లేదు. సో దాంతోపాటు మనం ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసినామంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ వచ్చేదానికి పెద్ద ఎత్తున అవకాశం ఉంది.
ఏపీలో ల్యాండ్ లీజింగ్ పాలసీ అనేది పెద్ద ప్రాబ్లం అని చెప్పి.
అవును సార్, అది already land leasing policy last time ఉండింది. ఆ ల్యాండ్ లీజింగ్ పాలసీ వాళ్ళు రియలైజ్ అయ్యి లాస్ట్లో I think తీసేయడం జరిగింది, ల్యాండ్ Sale అగ్రిమెంట్కి మరీ కన్వర్ట్ చేసేసారు.
Sale agreement.
బట్ ఏదైతే రేట్లు పెంచారు చూడండి, భయంకరంగా రేట్లు పెంచేశారనమాట. విచ్ బయట నార్మల్గా వాళ్ళు ల్యాండ్ హ్యాపీగా తీసుకొని చేసినారంటే పెట్టచ్చు, బట్ అదే ఇండస్ట్రియల్ పార్క్లో people will expect that it should be better rate, facilities బాగుండాలా. మా ఇండస్ట్రియల్ జోన్స్ని కూడా నేను మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మేము ఆల్రెడీ ప్లాన్ చేసాం. ఏ రకంగా శ్రీ సిటీ ఉందో ఆ రకంగా మనం అన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ని డెవలప్ చేయాలనే ఉద్దేశం మాకంటూ ఒక విజన్ ఉంది. దాంతోపాటు chandrababu గారు సపోర్ట్ చేయబోతున్నారు, అన్నిటికీ సార్ బ్లెస్సింగ్స్ ఉంది. ఈ సైడ్ అన్నిటికీ కూడా పాజిటివ్గా చెప్పడం జరిగింది.
పాలసీలో అది కూడా ఉండిపోతుంది సార్, అంటే ల్యాండ్ లీజింగ్ పాలసీ కూడా కొంత.
ఇప్పుడు ఎక్కడ వీలైతే అక్కడ ఈవెన్ పీపీపీ మోడల్ కూడా చేయాలి.